ఒక ఆవిడ కామెంట్ లో నన్ను అడిగారు అనమాట, మీరు పెట్టుకునే కుంకుమ బాగుంటుంది, ఏ బ్రాండ్ వాడతారని. నేను ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని ఏమి ఉండదు, మాక్సిమం ఎక్కువగా అయితే కనుక దసరాలో కుంకుమ పూజలు జరుగుతాయి కదా, ఆ కుంకుమ పూజలు చేసే కుంకాన్ని ఇంత డబ్బాలో అయితే కనుక తెచ్చుకుంటాను అనమాట. తెచ్చుకొని నేను దాన్నే పెట్టుకుంటా ఉంటాను. అలాగే నేను ఇంట్లో కుంకుమ పూజ చేసుకుంటాను కదా, ఇప్పుడంటే ఇది తెచ్చాను, ప్రతిసారి ఇదే తేవాలని అయితే కనుక ఉండదనమాట. నేను ఆ ఈ ఈ కుంకుమ ఉంది కదా, మనకి బ్రౌన్ కలర్ లో ఉంటది కొంచెం, ఆ కుంకుమ రంగు అంటారు కదా, రెడ్ కుంకుమ కాదు. మనకి తెలంగాణ సైడ్ లో రెడ్ కుంకుమ వాడతారు, మనకి ఇక్కడ ఆంధ్ర సైడ్ లో కొంచెం ఈ కుంకుమ వాడతారు అనమాట. ఇక్కడ ఉన్న ఈ కుంకుమను అయితే కనుక తీసుకుంటా. ఇది చూపిస్తున్నాను, ఇంకొక కుంకుమ కూడా ఉంటది, ఆ బ్రాండ్ అనేది గుర్తులేదు. మీరు ఏ బ్రాండ్ అని అడిగారు కాబట్టి చెప్తున్నా, నాకైతే కనుక బ్రాండ్ ఐడియా లేదు. నేను ఇంకా ఈ కుంకుమను అయితే కనుక పెట్టుకుంటాను అనమాట. దసరాలో రకరకాల కుంకుమలతో అయితే కనుక రోజుకొక కుంకుమ పూజ చేస్తా ఉంటారు కదా, లాస్ట్ అయితే తెచ్చుకుంటాను. ఇంట్లో నేను చేసుకునేటప్పుడు కూడా ఈ ఈ ఈ ప్యాకెట్ అయిపోయాక మళ్ళీ ఇదే ప్యాకెట్ తెచ్చుకుంటాను అన్నది ఏముండదు. బయట లూజ్ కుంకుమ కూడా తెచ్చుకుంటా ఉంటాను కదా, అలాగా అన్ని రకాల కుంకుమలు అయితే పెట్టుకుంటా. కొంతమంది కుంకుమ పెట్టుకున్నప్పుడు పడదు, నాకు పడింది కాబట్టి ఆ ఇలాగే ఈ కలర్ పెట్టుకుంటా. అలాగే నేను కుంకుమ పెట్టుకున్నప్పుడు కూడా ఫస్ట్ లిప్ బామ్ గానీ వ్యాజ్లైన్ గానీ లేదంటే కనుక నీళ్లు తడి చేసుకుని అయినా పెట్టుకుంటా. అలా పెట్టుకుంటే కొంచెం లాంగ్ లాస్టింగ్ అయితే కనుక ఉంటది అనమాట. మీరు అడిగిన దానికి ఆన్సర్ అయితే ఇదండి.